కామాక్షీం ప్రసన్నధీహి, ప్రసన్న స్వరూపిణి అయిన కామాక్షిని పొందుతాం, ఆవిడ మనల్ని అనుగ్రహిస్తుంది. చూస్తేనే సంతోషపడిపోతుందమ్మ. కాబట్టి తప్పనిసరిగా గురు కటాక్షం ఉండాలి. గురువు లేకపోతే మాత్రం అమ్మవారు ఎట్టి పరిస్థితుల్లో సంతోషించదు. ఇప్పుడు మనకి ఇంకా చెప్పారు, ఎవరు ఇదంతా చెప్పింది? హయగ్రీవుడు. నేనేం చెప్తున్నాను, ఇది నలభై మూడో అధ్యాయంలో ఉంటుంది, ఉత్తర భాగంలో బ్రహ్మాండ పురాణంలో. ఏమండి మీరు చెప్పినట్టుగా అమ్మని ఇప్పుడు భావిస్తాం, సహస్రనామం చదువుతాం, మళ్ళీ వెనక్కి రా రావక్కర్లేదుగా. నువ్వు లలితా సహస్రనామాన్ని సుఖంగా ఆసనం మీద కూర్చుని చదువు. చదివేటప్పుడు అర్థమైతే అందులో ఉన్న అర్థాల ప్రకారం అమ్మవారిని చూడడానికి ప్రయత్నించు, లేదా భక్తితో గురువుని తలుచుకుని అమ్మలో శక్తి ఉన్నట్టుగా భావించి చదువు. ఈ చదివేటప్పుడు మంత్రోపదేశం ఒకవేళ లేకపోతే ఏమైనా ప్రమాదమా? మంత్రం ఉపదేశం లేకపోతే సహస్రనామాలు చదవకూడదని కదా చాలామంది చెబుతున్నారు. అక్కడ హయగ్రీవుడు చెప్పిన మాట మీకు అర్థమవుతుంది ఆ శ్లోకం చదివితే, అర్థం కాకపోతే అర్థం అలాగో చెబుతాను. అమంత్రం వా సమంత్రం వా కామాక్షి మర్చయంతియే. నీకు మంత్రం ఉన్నా లేకపోయినా, అమంత్రం అంటే మంత్రం లేకపోయినా, సమంత్రం మంత్రోపదేశం ఉన్నా, ఎవడైనా కామాక్షిని జగన్మాతని అర్చిస్తే సహ దేవ్యాహ భాజనం భుక్తిముక్త్య ప్రసాద భూమి, వాడు అమ్మవారి అనుగ్రహం పొందుతాడు, భుక్తి ముక్తి పొందుతాడు. ఒకవేళ దైవానుగ్రహం ఉండి గురువు గారి కటాక్షం కలిగి గురువు ఉపదేశం పొందగలిగితే అదృష్టమే, మళ్ళీ మానేయమని కష్టమా అజ్ఞానంలో పడి. ఒకవేళ గురువుపదేశం లేదు, లేకపోతే చదవద్దనే బెంగలేదు, శుభ్రంగా చదువుకో, నిన్ను అమ్మ రక్షిస్తుంది. అప్పుడు అమ్మే ఓహో ఈ స్త్రీ కానీ లేక పురుషుడు కానీ భక్తితో నా సహస్రనామం చేస్తున్నారు, వీళ్ళకి మనస్సులో నన్ను పొందాలనే కోరిక ఉంది అనుకుని వీళ్ళని ఉపదేశంలో పెట్టి వీరికి మంత్రోపదేశం అందించి సరైన మార్గంలో పెట్టి అనుగ్రహించే గురువుని ఆవిడే పంపుతుంది. గురువుని మన దగ్గరికి పంపించే బాధ్యత అమ్మ తీసుకుంటుందిట, మనం అమ్మని నమ్మితే. ఇప్పుడు మళ్ళీ ఎనభై ఒకటో శ్లోకంలో ఆయనే చెప్పాడు హయగ్రీవుడు. రెండు మూడు సార్లు ఎందుకు నొక్కి చెబుతున్నానంటే చెప్పింది హయగ్రీవుడు. పద్మాకర్ గారు చెప్తే మీరు నమ్మకపోయి మానేయండి పర్వాలా. ఆ పద్మాకర్ గారు చెప్తే ఎందుకు నమ్మాలి, ఆయన ఏమన్నా ప్రామాణికుడా అనుకోవచ్చు. కానీ చెప్పింది హయగ్రీవుడు, విన్నది అగస్త్యుడు, రాసింది వేదవ్యాసుడు, ఉన్నది బ్రహ్మాండ పురాణంలో, అధ్యాయం నలభై మూడు, శ్లోకం ఎనభై ఒకటి. మంత్రం లేకపోయినా చెయ్యొచ్చు, కానీ ఉపదేశం పొందితే మంచిదే. అక్కడికి అది అయిపోయిందా? ఇప్పుడు ఆయనకు అనుమానం వచ్చింది మళ్ళీ అగస్త్యునికి, ఆడవాళ్ళు చేయకూడదంటున్నారు, కొంతమంది ఏమో శూద్రులు చేయకూడదంటున్నారు. ఇలా ఎవరైనా చేయకూడదనే రెస్ట్రిక్షన్స్ ఉన్నాయా? అప్పుడు హయగ్రీవుడు ఏమన్నాడు తెలిసిన? స్త్రియః వైశ్యాశ్చ శూద్రాశ్చ తే యాంతి పరమాంగతిం కిం పునఃక్షత్రియా విప్రా మంత్రపూర్వం యజంతియే. స్త్రీలు, విప్రులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అనే తేడా లేకుండా ఈ ప్రపంచంలో ఎవరైనా అత్యంత భక్తి శ్రద్ధలతో ఈ సహస్రనామం చదివితే వారు ముక్తి పొంది తీరుతారు. మంత్రపూర్వకంగా చదువుకునే విప్రులు మోక్షం పొందడంలో ఆశ్చర్యమే లేదు. కాబట్టి ఎవరైనా తరిస్తారు. కాబట్టి అందరూ చేసుకోవచ్చు. అందుకే నేను ఆ రోజుల్లో వెరీ ఇంపార్టెంట్ అని రాసుకున్నాను. ఇక్కడ ఆడవాళ్ళు చదవకూడదనే బెంగకి తీసేయండి. ఇక్కడ కులంతో మతంతో సంబంధాలు ఈ స్తోత్రాలకు కొన్నింటికి ఎవరైనా చేయొచ్చు. ఎందుకని? ఇక్కడ భక్తి ఉంటే చాలు కనుక. సంసారిణహాపి, నిరంతరం సంసారంలో కొట్టుమిట్టాడుతున్నటువంటి వాళ్ళు కూడా ముక్తిని పొందుతారు. ఐదు పర్వదిన